కలలోని నిజం చందమామ కథ. ఒక దేశములో కిళిందకుడనేవాడికి కరాళకంటి అనే పరమ గయ్యాళి భార్య ఉండేది. కరాళకంటికి బంగారం అంటే తగని వెర్రి. బంగారం సంపాదించుకురమ్మని భర్తను అస్తమానము వేపుకు తింటూ ఉండేది. భార్య పెట్టే పోరుతో జీవితం నరకమైపోయి కిళిందకుడు ఆత్మహత్య చేసుకోవాలని నిశ్చయించుకుని అడవికి పోయి ఒక చెట్టు కొమ్మకు తాడు కట్టి దాని చివర ఉచ్చు పెట్టి ఉచ్చులో తలదూర్చి గొంతుకు ఉరిపోసుకున్నాడు. అయితే కిళిందకుడు చావలేదు. చెట్టు కొమ్మ విరిగి పడటం చేత అతని మెడ చుట్టూ ఉచ్చు బిగియలేదు. అతని పాటలు చూస్తూ చెట్టులో ఉండిన యక్షుడు ప్రత్యక్షమై కిళిందకుడు జీవితం పైన విరక్తి చెందిన కారణం తెలుసుకుని, ఈ గింజలు మూడు తీసుకుని ఇంటికి పో. రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గింజ చొప్పున మింగు. వీటి మహిమ వల్ల నీకు బంగారం లభిస్తుంది అని చెప్పి మూడు గింజలు కిళిందకుడి చేతిలో పెట్టి అదృశ్యమయ్యాడు. కిళిందకుడు ఆ గింజలను ఇంటికి తీసుకుపోయి ఆ రాత్రి పడుకునేటప్పుడు ఒక గింజ మింగాడు. వెంటనే అతనికి మంచి నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో అతనికి ఒక అపూర్వమైన కల వచ్చింది. అందులో అతను ఇంటి నుంచి నడుచుకుంటూ ఎన్నడూ ఎరగని వింత ప్రదేశాల మీదుగా ఒక లోయలోని కొలను చేరుకున్నాడు. కొలను గట్టున ఎవరో దేవతా స్త్రీ ఎవరి కోసమో ఎదురు చూస్తున్న దానిలాగా కూర్చుని ఉన్నది. కొలనులో ఒకే ఒక బంగారు తామర పువ్వు దగదగా మెరుస్తూ కిళిందకుడి కంటపడింది. అతను ఆ తామరను అదే పనిగా చూస్తూ ఉండడం గమనించి ఆ స్త్రీ చిరునవ్వు నవ్వి దాన్ని కోసి అతనికిచ్చి వెనక్కు తిరిగి చూడకుండా ఇంటికి పో అన్నది. తెల్లవారి కిళిందకుడు లేచి చూసుకునేసరికి తామర పువ్వు ఆకారంలో బంగారం అతని చేతిలో ఉన్నది. తాను రాత్రి కలలో చూసినది ఈ రూపంలో నిశ్చయమైందనుకుని అతను ఆ బంగారాన్ని తన భార్యకు అర్పించి తన కల గురించి వివరంగా ఆమెకు చెప్పాడు. తన భర్త అంత బంగారాన్ని తనకిచ్చినందుకు సంతోషించి భర్తను మెచ్చుకోవటానికి మారుగా అతను కొలను నుంచి సాధ్యమైనన్ని తామరపూలు తీసుకురాక ఒకే ఒకటి తెస్తావా అని భర్త మీద పడి చావగొట్టింది. మర్నాడు రాత్రి పడుకోబోతూ కిళిందకుడు మరొక గింజ మింగాడు. వెంటనే అతని శరీర బాధలన్నీ ఉడికి సుఖమైన నిద్ర పట్టింది. తిరిగి అదే కొలను, అందులో ఒకే ఒక బంగారు తామర పువ్వు అదే దేవతా స్త్రీ కలలోకి వచ్చాయి. ఈసారి కూడా ఆ స్త్రీ అతనికి బంగారు తామర పువ్వు కోసి ఇచ్చి పంపేసింది. తన భర్త మళ్ళీ ఒక్క బంగారు తామరే సంపాదించడం చూసి కరాళకంటి పట్టరాని ఆగ్రహంతో భర్తను వీధిలో ఈడ్చుకుపోయి పెద్ద గలాటా చేసింది. పది మంది పోగయ్యారు. వ్యవహారం రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు ఆ భార్యాభర్తలను పిలిపించి, మీరు దేనికి వీధిన పడి కోట్లాడుకున్నారు అని అడిగాడు. కిళిందకుడు జరిగిందంతా ఉన్నదున్నట్లు చెప్పాడు. కీర్తి ప్రతాప మహారాజు తాను విన్నది నమ్మలేక కిళిందకుణ్ణి అతని భార్యను తన భవనంలోనే ఉండమని, ఆ రాత్రి తాను పడుకోబోయేటప్పుడు కిళిందకుడు వద్ద మిగిలిన మూడో గింజ మింగి పడుకున్నాడు. రాజు కూడా నిద్రలో కొలను చేరుకున్నాడు. కానీ అతను కొలనుకేసి చూడనే లేదు. దాని గట్టున ఉన్న దేవతా స్త్రీ వద్దనే అతని దృష్టి ఆగిపోయింది. రాజు ఆమెను మోహించి పట్టుకోబోయాడు.
ఆ స్త్రీ దూరంగా పరిగెత్తి అతన్ని వారిస్తూ, రాజా ఆగు, నేను స్వతంత్రురాలిని కాను, అలా కొలను కేసి ఒకసారి చూడు అన్నది. రాజు కొలనులోకి చూసేసరికి కొలనంతా రక్తంతో నిండి ఉంది. అందులో పాము తలలు విషజ్వాలలు కక్కుతూ మహాభయంకరంగా ఉన్నాయి. రాజా, నేను రాజ్యారమను. నాపై దృష్టి లేని వారికి ఆ పాము తలలు బంగారపు తామరలుగా కనిపిస్తాయి. ఆ తలలు కలవాడు రాక్షస భుజంగుడు. అతడు నన్నిక్కడి నుంచి కదలనివ్వడు. నన్నెవరైనా తాకినట్లయితే ఇద్దరికీ ప్రమాదం కలిగిస్తాడు. వాడు నశించినదే నేను నీకు దక్కను అన్నదా స్త్రీ. కీర్తిప్రతాపుడు వెంటనే వర నుంచి కత్తి దూశాడు. రాజా, తొందరపడకు. వాడు ఎవరి వల్ల ఏ ఆయుధం చేతా చావడు. వాడికి ఒకే విధంగా చావున్నది. నన్ను నిజంగా ప్రేమించిన వాడి హృదయం రక్తం వాడి తలల మీద చిలకరిస్తే వాడు చస్తాడు అన్నది రాజ్యారామ. అలా అయితే నా హృదయం రక్తం వాడి తలలపైన చిలుకు అంటూ కీర్తిప్రతాపుడు తన కత్తితో తన గుండెను చీల్చుకుని పడిపోయాడు. తిరిగి అతనికి స్పృహ తెలిసేసరికి ప్రభాత తూర్యానాదాలు వినిపించాయి. అతను కళ్ళు తెరిచి తాను తన శయనాగారంలోనే ఉండటము, రాజ్యారామ పక్కనే కూర్చుని చల్లగా తన నుదురు నిమురుతూ ఉండటము కనిపించింది. అతని శయ్య చుట్టూ బంగారు తామరలు దగదగా మెరుస్తున్నాయి. ఇదంతా కలా నిజమా అన్నాడు కీర్తిప్రతాపుడు. కలలో నిజం అన్నది రాజ్యారామ. అటు తరువాత కీర్తిప్రతాపుడు రాజ్యారామతో సుఖ సంతోషాలతో మునిగి తేలుతూ బంగారు తామరలతో ప్రజలకే లోటు లేకుండా పాలించాడు. కరాళకంటి కూడా తన గయ్యాల బుద్ధి మాని తన భర్త కిళిందకుడితో అనుకూలంగా ఉంటూ ఎంతో కాలం సుఖజీవనం గడిపింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.